Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఇది ప్రభాస్ పరువు తీయడానికి చేసిన కుట్రే అని ఆగ్రహిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. What happened అంటారా? అయితే పదండి అర్జెంటుగా మ్యాటర్లోకి. మనకు తెలుసు కదా, ప్రభాస్ అంటేనే ఫ్యాన్ ఇండియా, చేతి నిండా ఫ్యాన్ ఇండియా సినిమాలే. ప్రతి సినిమా వందల కోట్ల సినిమానే. ప్రభాస్ సినిమా రిలీజింగ్ అవుతోంది అంటే లెక్క వంద కోట్ల నుంచి మొదలవుతుంది అనేది చాలా కామన్ అయిపోయింది. అట్లాంటి ప్రభాస్ ఇమేజ్కి డెంటింగ్ వేయడానికే మంచు అన్నయ్య కన్నప్ప ద్వారా కుట్ర చేశాడా ఏమిటి అని అనుమానం పడుతున్నారు. ఎందుకంటే కన్నప్ప సినిమాలో ప్రభాస్ నటించాడు అని మనకు తెలుసు. మరి ప్రభాస్కి ఏం చెప్పి విష్ణు అన్నయ్య ఒప్పించాడో ఆ శివయ్యకే తెలియాలి. ఇక ప్రభాస్ క్యారెక్టర్ ఇరవై ఐదు నిమిషాలు ఉంటుందని producer cum hero cum story writer అయిన విష్ణు అన్నయ్యనే సెలవిచ్చాడు స్వయంగా. అంటే ఇది గెస్ట్ రోల్ ముమ్మాటికి కాదనమాట, సాలిడ్ రోలే అనమాట. మరి ఇరవై ఐదు నిమిషాలు ప్రభాస్ కనిపిస్తున్నాడంటే ఆ సైన్మాకి క్రేజ్ ఎట్టా ఉండాలి? అదేం కనబడట్లేదు కన్నప్ప విషయంలో. ఇక ఇప్పుడు ఓపెనింగ్స్ విషయానికి వస్తే మోహన్ బాబు సన్ ఆఫ్ ఇండియాకి కాంపిటీషన్ ఇచ్చేలా ఉంది అని ట్రేడ్ సూచికలు చెప్పకనే చెప్తూ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, నార్త్ అమెరికాలో ఐదు వందల డెబ్బై ఏడు షోస్కి గాను వెయ్యి చిల్లర టికెట్లు మాత్రమే బుక్ అయ్యాయి ప్రీమియర్స్కి. అంటే షోకి రెండు టికెట్లు చొప్పున బుక్ అయ్యాయి అన్నమాట. ఇవి కూడా ప్రభాస్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ సైన్మాకి వెళ్ళకపోయినా పర్లేదు టికెట్ కొందామని కొన్నట్టున్నారు. అసలు ప్రభాస్ సైన్మా అంటే నార్త్ అమెరికాలో కనీసం వన్ మిలియన్ డాలర్స్ నుంచి అయినా లెక్క స్టార్ట్ అవ్వాలి. అలాంటిది ఈ సిల్లర్ ఏమిటి శారుకేసా అని అవాక్కవుతున్నారు ట్రేడ్ పండితులు. ఇది నిజంగా ప్రభాస్కి అవమానమే, అతని స్టార్డమ్ పైన డౌట్స్ తెచ్చే అంశమే. ఎందుకంటే విష్ణు అన్నయ్య కూడా ప్రభాస్ ఫేస్ వాల్యూ మీదనే సైన్మాని బిజినెస్ చేద్దాం అనుకున్నాడు. కానీ యాదృచ్ఛికంగా ఒక్క బయ్యర్ కూడా సాహసం చేయలేదు. ఇక ఓన్ రిలీజింగ్ చేసేసుకుంటున్నాడు. ఫోని ప్రభాస్ మాస్ ఫుల్లింగ్ వల్ల ఓపెనింగ్స్ అయినా వస్తాయనుకుంటే సంపూర్ణేష్ బాబు సైన్మా ఓపెనింగ్స్ని తలపిస్తోంది కన్నప్ప. ఒక్క నార్త్ అమెరికానే కాదు, డొమెస్టిక్లో అంటే మన తెలుగు స్టేట్స్లో కూడా ఇంతకంటే దారుణంగా ఉన్నాయి బుకింగ్స్. ఇక ఏరే లాంగ్వేజెస్ గురించి చెప్పుకోకుండా ఉంటేనే బెటర్ అన్నమాట. మొత్తం మీద మార్కెట్ లేని విష్ణునియ ప్రభాస్కి కూడా మార్కెట్ లేకుండా చేయడానికే ఈ కన్నప్ప ద్వారా కుట్ర చేస్తున్నాడేమో అని డౌట్ పడుతున్నారు సినిమా మేధావులు సైతం. ప్రభాస్ స్టార్డమ్ పైన ఎన్నో అనుమానాలను లేవనెత్తుతోంది ఈ కన్నప్ప. కనీసం ప్రభాస్ ఫ్యాన్స్ టికెట్ బుక్ చేసుకున్నా కూడా ఒక రేంజ్లో ఉండేవి ఓపెనింగ్స్. అట్లీస్ట్ ప్రభాస్కి కామన్ ఆడియన్స్లో ఉన్న పుల్లు వల్ల అయినా కనీసం గౌరవప్రదమైన ఓపెనింగ్స్ ఉండాలి. అసలు ఈ సిల్లర్ చూస్తూ ఉంటే ప్రభాస్కి ఫ్యాన్స్ లేరా, లేక ప్రభాస్ స్టార్డమ్ అంతా కూడా స్టార్ డైరెక్టర్లు భారీ బడ్జెట్ల వల్లేనా, లేక విష్ణు అన్నయ్య ఇంపాక్ట్ ప్రభాస్ని కూడా డామినేటింగ్ చేసేసిందా అనే పెద్ద పెద్ద సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఇన్నేసి డౌట్స్ రావడానికి కారణం ఈ కన్నప్పే. ఈ సైన్మాని ప్రభాస్ ఎందుకు ఒప్పుకున్నాడో తెలియదు, కానీ దీనివల్ల ప్రభాస్కి పెద్ద డెంట్ తప్ప ఇంకేం లేదు అనేది అయితే సుస్పష్టం. ఏది ఏమైనప్పటికీ నువ్వు నాకు కృష్ణుడు లాంటి వాడివి, నేను నీకు కర్ణుడు లాంటి వాడిని అని చెప్పి ప్రభాస్ని ముంచేశాడు ఇష్నాన్నీయ అని తీవ్రమైన మనోవేదనకి లోనవుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.